ఇది ఒక చిన్న గ్రామం, మల్లేపల్లి అనే ఒక చిన్న గ్రామంలో. ఈ గ్రామం చివరన ఉన్న ఒక బంగళా, దాన్ని ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఆ ఇంటి దగ్గరకు ఎవరూ పోరు. ఎందుకంటే ప్రతి పౌర్ణమి నాడు అక్కడ రాత్రిపూట అరుపులు వినిపిస్తూ ఉంటాయి. చాలా భయంకరమైన శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒకసారి ఒక యువ రచయిత అయిన కిరణ్ అనే ఒక వ్యక్తి ఆ భవనానికి వెళ్ళి ఒక కథ రాయాలి అనుకుంటాడు. అతను రాత్రి అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటాడు. మొదట శాంతంగా అనిపించింది అతనుకు. కానీ అర్ధరాత్రి అయ్యేసరికి అరుపులు వినిపిస్తూ మొదలుపెట్టాయి. ఆ ఇంటి గోడల మీద రక్తంతో రాసినట్టు, వెళ్ళిపో, ఇది నీ స్థలం కాదు అని అతనికి కనిపించింది. కిరణ్ బయటకి బయటకు భయంతో పరిగెత్తాడు. కానీ తలుపులు మూసుకున్నాయి. ఒక్కసారిగా బంగారు చీర కట్టుకున్న ఒక ముసల మహిళ అతని ముందు కనిపించింది. ఆమె కన్నుల్లో కోపం, బాధ ఉండేలా ఆమె అతనికి కనిపించాయి. చూడు, నేను ఇక్కడే ఉండాలి. నా ప్రతీకారం ఇంకా పూర్తి కాలేదు అని అరిచింది. కిరణ్ ఆ తర్వాత ఏమైపోయాడో ఎవరికీ తెలియదు. కానీ ఆ రోజు నుంచి ఆ ఇంటి దగ్గరకు కూడా ఎవరు ఎవరు పోరంటే పోరు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Please support.